రేణుక ఎల్లమ్మను కళ్యాణం చేసుకుంటున్న సమయకాలము లోపల ఆ వెండికొండ కైలాసగిరి పట్టణము లోపల మరి కళ్యాణ శుభముల కాంతల మీద మరి పోలు చుట్టూనైనా పాములు పక్షులు తిరుగుతున్నాయి. ఇది ఎవరు చేసిన పాపాలు, ఎవరు చేసిన పుణ్యాలని ఆ జమదగ్ని మునీశ్వరుడు బ్రహ్మదేవుని తోటి అడిగేటి వరకల్లా ఆ బ్రహ్మదేవుడు ఏమి చేస్తున్నాడు మరి సత్యలోకము లోపల? అయ్యా జమదగ్ని మునీశ్వరుడా, ఇది ఎవరు చేసిన పాపాలు, ఎవరు చేసిన పుణ్యాలు అంటున్నావు? నీవు చేసిన పాపాలు కాదు, నీ భార్య రేణుక ఎల్లమ్మ చేసినటువంటి పాపాలు కాదు. అలనాడు మీ తండ్రి సత్యమా గౌతుడయ్యా, సత్యమా గౌతుడే సమాన ధీరుడమ్మా, ధర్మ కంకణము కట్టుకొని దాన ధర్మాలు చేసేవాడే. మరి అలనాడు మీ తండ్రి సత్యమా గౌతమామునేశ్వరుడు ధర్మ కంకణము కట్టుకొని దాత అడిగింది లేదనకుండా దానాలు ధర్మాలు దండిగా చేసేవాడు. ఎక్కడ చూసినా గౌతుడు గౌతుడనే నామాంకితం వినబడుతున్నది. ఆ గౌతుణ్ణి పరీక్షితమని విష్ణు ఈశ్వర బ్రహ్మముగ్రం మేము ఏకస్థలమై, అయ్యా గౌతమామునేశ్వర, నీవు ఎన్నో దానాలు ధర్మాలు దండిగా చేస్తున్నవట. మాకు కూడా చిన్న కోరిక కలిగింది. ఆ కోరిక ఏమిటనగా, ఎద్దు దొక్కని జాగలోన కరు తిరగని నేల మీద మనిషి అడుగు వడని భూమి మీద కేవలము ఐదు విడికిల్లా దూసవరి వడ్లను పండించి ఇవ్వాలన్నారు త్రిమూర్తులు. మరి త్రిమూర్తులు ఎప్పుడైతే అడిగేటి వరకల్లా ఆ అటువంటి సత్యమా గౌతమామునేశ్వరుడు, అయ్యా త్రిమూర్తులారా, ఎద్దు దొక్కని జాగలోన కరు తిరగని నేల మీద మనిషి అడుగు వడని భూమి మీద ఐదు విడికిల్లా దూసవరి వడ్లను పండించి ఇస్తానన్నాడు. తదాస్తు ఇస్తిపోనన్నాడు గౌతమామునేశ్వరుడు. మరి ఇస్తానన్నటువంటి గౌతమాముని ఎద్దు దొక్కని జాగ నాకు ఎక్కడ దొరకాలి, కరు తిరగని నేల నాకు ఎక్కడ దొరకాలి, మనిషి అడుగు వడని భూమి నాకు ఎక్కడా దొరకాలని ఆలోచన చేసినాడే ఆ గౌతమాముని. ఆలోచన చేసిండు గౌతమామునేశ్వరుడు. మరి దేవతల కాలము లోపల ఒక ఒక మర్రి చెట్టు పన్నెండు ఎకరాల వెడల్పు ఉండేది. పన్నెండు ఎకరాల వెడల్పు ఉన్నటువంటి మర్రిని కళ్ళదూసిండు గౌతమామునేశ్వరుడు. ఈ మర్రిని కొడతాను, మర్రి అడుగున పంట పండిస్తానని ఆలోచన చేసి ఆ గౌతమామునేశ్వరుడైనా సిలుకు ములుకు గొడ్డలి సిరిజామా గమా సిరిజామా గమా గొడ్డలి భూజాన పెట్టే ఆ గౌతుడమ్మా ఆ గౌతుడమ్మా.
పన్నెండు ఎకరాల మరిని కొట్టుతున్నప్పుడే ఆ గౌతమామునేశ్వరుడైనా గొడ్డలి భుజాన పెట్టిండు గౌతమాముని. మరి పన్నెండు ఎకరాల మర్రిని కొట్టుతున్నప్పుడు ఆ మర్రి మీద ఎన్నో పాములు నివసిస్తుండేవి, ఎన్నో పక్షులు నివసిస్తుండేవి. ఆకు ఆకు అరవై ఆరు వేల పక్షులు, కొమ్మ కొమ్మకు కోటి వేల పక్షులు. అనంత కోటి మర్రిని ఎప్పుడైతే కొట్టుతున్నప్పుడైనా మర్రి మీద ఉన్నటువంటి పాములు కింద పడి మరణించినాయి. పాముల పాపము కలిగింది గౌతమామునికి. ఆ గౌతమాముని వేసుకున్నటువంటి మొదటి పాపము పాముల పాపము. సరే మంచిదాని అనంత కోటి మర్రిని కొట్టుతున్నప్పుడైనా ఆ మర్రి మీద ఉన్నటువంటి పక్షులైనా రెక్కలొచ్చిన పక్షులేమో పైకి ఎగిరిపోతున్నాయమ్మా, రెక్కలు రాని పక్షులైనా కొమ్మల దాటికి మరణిస్తున్నాయమ్మా. మరి అనంత కోటి మరిని ఎప్పుడైతే కొట్టినప్పుడైనా మరి మీద ఉన్నటువంటి పక్షులైనా రెక్కలొచ్చిన పక్షులేమో పైకి ఎగిరిపోతున్నాయి, రెక్కలు రాని పక్షులైనా కొమ్మల దాటికి మరణిస్తున్నాయి. ఆ గౌతమాముని వేసుకున్నటువంటి మొదటి పాపము పాముల పాపము. మరి రెండవ పాపము పక్షుల పాపము కలిగింది గౌతమామునికి. మరి గౌతమామునికి రెండు పాపాలు కలిగేటి వరకల్లా సరే మంచిదాన్ని అటో ఇటో చేసి అనంతకోటి కొరసేనును వండించిండు. ఆ పొట్టకొచ్చిన కొర్రసేనును కామధేను వనంగా గోమాత ఎంగిలి అయ్యబోతుంటే ఆగ్ర ఉగ్ర కోపవంతుడై గౌతమామునేశ్వరుడు ఈ పొట్టకొచ్చిన కొర్రసేనును కామధేను వనంగా గోమాత ఎంగిలి అయ్యబోతుంది. ఆగ్ర ఉగ్ర కోపవంతుడై బాణమెక్కు పెట్టినాడే గోమాత ప్రాణము తీసనమ్మా. బాణం ఎక్కువ పెట్టిండు గౌతమామునేశ్వరుడు. గోమాత ప్రాణము తీసేటి వరకల్లా ఆ గౌతమాముని వేసుకున్నటువంటి మూడు పాపాలు, పాముల పాపము, పక్షుల పాపము, కామధేనువనంగా గోమాత పాపము. అలనాడు దేవతల కాలంబు లోపల ఓ అమ్మా ఇది ఒకటే నేను చేపల మార్కెట్ లెక్కనే.